హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel. Friends, today topic ఏంటంటే ఉప్పుతో ఎన్ని పరిహారాలు చేయొచ్చు, ఎన్ని రోజులు చేయొచ్చు, ఎన్ని విధాలుగా చేయొచ్చు, ఏ ఏ తేదీలో చేయొచ్చు అనే దాని గురించి మాట్లాడుకుందాం. ఉప్పుతో చేసే పరిహారాల వల్ల ఎన్ని ఉపయోగాలు కలుగుతాయి, ఎలాంటి ఉపయోగాలు కలుగుతాయి, ఎలాంటి సమయంలో ఆ పరిహారం చేస్తే బాగా పనిచేస్తుంది అనే దాని గురించి కూడా మాట్లాడుకుందాం. డబ్బు సమస్యలు ఉన్నవాళ్ళు, అప్పుల బాధలు ఉన్నవాళ్ళు, జీవితంలో నాకు ఎందుకురా ఈ కష్టాలు, ఇంకా ఎందుకు బ్రతుకున్నాను అనుకున్న వాళ్ళు ఈ పరిహారాలు చేసుకోవచ్చు. ఈ పరిహారాలు చేసుకోవడం వల్ల చాలా అంటే చాలా ఉపయోగాలు కలుగుతాయండి. ఈ పరిహారం చేసిన తర్వాత మీకే అర్థమవుతుంది, ఆహా ఈ పరిహారం ఇంత బాగా పనిచేసిందా అని మళ్ళీ మళ్ళీ మీరే ఆ పరిహారం చేయాలని అనుకుంటారు. అది ఎప్పుడు చేయాలి అంటే మీరు ఏ రోజైనా తీసుకోండి, ఏ రోజైనా, మంగళవారం కానీ, ఆదివారం కానీ, సోమవారం కానీ, కానీ ముఖ్యంగా శుక్రవారం మంగళవారం చేయడం వల్ల చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. అందులో డబ్బు సమస్య ఉన్న వాళ్ళు మాత్రం ఈ 2 రోజుల్లో ఖచ్చితంగా చేయాలి. మిగిలిన ఏదైనా ఇంట్లో నరదృష్టి కానీ, లేకుంటే ఇంకేదైనా హెల్త్ ఇష్యూస్ కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు వేరే రోజుల్లో కూడా చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కానీ ఎక్కువ మంది ఈ రోజుల్లో డబ్బు సమస్యతో బాధపడే వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. కాబట్టి మంగళవారం శుక్రవారం చేయడం వల్ల ఇంకా ఎక్కువగా మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఏ రోజైనా చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. కానీ మీరు ఏ రోజు ఈ పరిహారం చేసినా సాయంత్రం 5 గంటల నుంచి 7 గంటల మధ్యలోనే చేయాలి. అప్పుడు చేయడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అప్పుడే ఎందుకు చేయాలని అంటారా? అప్పుడే ఎందుకు చేయాలంటే సాయంత్రం 5 గంటల నుంచి 7 గంటల లోపు తదాస్తు దేవతలు తిరుగుతారని శాస్త్రాలు చెప్తున్నాయి. సో ఆ టైమింగ్లో చేయడం వల్ల మనం ఏదైనా మంచి కోరుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. అలా అని చెడు కోరుకున్నా జరుగుతుంది. కానీ మనం మంచి కోరుకుందాం, మంచి కోరుకోవాలి. ఎందుకంటే మనం మంచి పని కోసం ఈ పరిహారం చేస్తున్నాం కాబట్టి మనం మంచి కోరుకుందాం. కాబట్టి మీరు ఆ సమయంలోనే ఈ పరిహారం చేయడానికి ఏర్పాట్లు చేసుకోండి. ఏర్పాట్లు చేసుకోండి అన్నాను కదా అనేసి దానికి ఏం డబ్బులు ఏం ఖర్చు కావు. మీరు ఒక గాజు బౌలు లేకుంటే మట్టి పాత్రను తీసుకోండి. తీసుకున్న తర్వాత దాంట్లో కాస్త గల్ల ఉప్పు వేసేయండి. వేసినాక కాస్త పసుపు, కాస్త కుంకుమను, అలాగే 6 లవంగాలను కూడా వేసుకోండి. అలాగే ఒక నిమ్మకాయను కూడా తీసుకోండి. తీసుకున్నాక రెండు చేతుల మధ్యలో ఆ గాజు బౌలు లేకుంటే మట్టి పాత్ర మీరు ఏదైతే తీసుకుంటారో పరిహారంకి అది. సో ఆ గాజు బౌల్ని రెండు చేతుల మధ్యలో పట్టుకొని మీ ఇంట్లో ఎన్ని గదులైతే ఉన్నాయో అన్ని గదుల చుట్టూ తిరగండి.
అన్ని గదుల చుట్టూ తిరిగినాక ఎవ్వరు చూడని ప్రదేశంలో, అంటే దాన్ని ఎవ్వరు చూడకూడదు, అలా అని ఎవ్వరు కూడా తాకకూడదు. బాగా గుర్తు పెట్టుకోండి, దాన్ని ఎవరు చూడకూడదు, ఎవరు తాకకూడదు ఆ పరిహారం చేసినాక. సో ఎవరు చూడని ప్రదేశంలో ఆ గాజు బౌల్ని లేకుంటే మట్టి పాత్రను పెట్టేయండి. పెట్టినాక కరెక్ట్గా మీరు ముందే ఫిక్స్ అవ్వండి, ఎన్ని రోజుల తర్వాత తీయాలి ఆ గాజు బౌల్ని అనేది మీరు ముందు ఫిక్స్ అవ్వండి. వారం రోజుల తర్వాత తీస్తారా, నెల రోజుల తర్వాత తీస్తారా, లేకుంటే 3 నెలల తర్వాత తీస్తారా అనేది మీరు ముందే డిసైడ్ అయ్యి పెట్టండి. పెట్టినాక కానీ ఒకటి, మీరు చేసిన పరిహారానికి మీరు ఏదైతే కోరుకుంటారో దానికి రిజల్ట్ వచ్చినంత వరకు దాన్ని తీయకపోవడం మంచిదని నా అభిప్రాయం, అది నా ఉద్దేశం. సో మీ అభిప్రాయం ఏంటంటే, లేదు నేను 7 డేస్లో తీసేస్తాను, 7 రోజుల్లో తీసేస్తాను, నాకేం ప్రాబ్లమ్స్ లేవు, క్లియర్ అయిపోయాయి అనుకున్న వాళ్ళు తీసేయవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కాకుంటే మీరు ఏదైతే కోరుకున్నారో అది కంప్లీట్గా దాని రిజల్ట్ వచ్చినంత వరకు తీయకుండా ఉంచడమే మంచిదని నేను చెప్తున్నా. సో మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. నేను చెప్పానని చేయొద్దు, మీకు ఏదనిపిస్తే అది చేయండి. మీరు 7 రోజుల్లో తీసేయాలనుకుంటే 7 రోజుల్లో తీసేయండి. కానీ అది ఆ పరిహారం చేసిన తర్వాత గుర్తుపెట్టుకోండి, అందులో ఉన్న గల్ల ఉప్పుని, 6 లవంగాల్ని, పసుపుని, కుంకుమను మాత్రమే అందులో అలా ఉంచేయాలి. కానీ ఆ నిమ్మకాయను మన కుడి చేత్తో తీసుకొని దాన్ని మన ఇంటి ముందు గుమ్మం ముందు నిల్చొని 3 సార్లు లేకుంటే 6 సార్లు లేకుంటే 9 సార్లు దిష్టి తీసి నిమ్మకాయను మాత్రం బయట పడేయాలి. ఎవ్వరు చూడని ప్రదేశంలో పడేయాలి, దాన్ని ఎవరు తొక్కకూడదు, ఆ ప్రదేశంలో పడేయాలి. ఆ గాజు బౌల్లో ఉన్న పదార్థాలు ఏవేవైతే ఉన్నాయో, పసుపు, కుంకుమ, గల్లప్పు, తర్వాత 6 లవంగాలు ఏవేవైతే ఉన్నాయో అవి మాత్రం అలానే పెట్టేయాలి. అవి ఎప్పుడు తీయాలి అంటే చెప్పాను కదా ఇందాక, 7 రోజుల తర్వాత తీయాలనుకుంటే 7 రోజుల తర్వాత తీసేయవచ్చు. మీరు ఎప్పుడు నచ్చితే అప్పుడు తీయచ్చు, ప్రాబ్లం ఏం లేదు. అప్పుడు తీసాక ఏం చేస్తారంటే పారే నదిలో కానీ లేకుంటే మీ ఇంట్లో సింక్ ఉంటే సింకులో కానీ వేసేయండి. సింకులో వేసేస్తే ఏం ప్రాబ్లం లేదు. అలానే పారే నదిలో వేస్తే ఇంకా మంచిదండి, అలా చేయడం కూడా మంచిదే. కాకుంటే చాలామంది ఏం చేస్తారు, చెరువులోనో కొలంలోనో ఇలా వేస్తుంటారు కదా. సో అలా వేసినా ప్రాబ్లం లేదు, కానీ వాటర్లోనే వేయాలి, బయట మామూలుగా పడేయకూడదు. వాటర్లో వేయడం వల్ల ఆ ఉప్పు, గల్ల ఉప్పు కరుగుతుంది కదా, సో మన ప్రాబ్లమ్స్ కూడా అలానే కరిగిపోయి బయటికి వెళ్ళిపోతాయని అర్థం. సో మీరు వాటర్లోనే వేయాలి ఎప్పుడు వేసినా కానీ, మర్చిపోవద్దు. ఇంకో పరిహారం ఏంటంటే, సేమ్ ఫస్ట్ ప్రాసెస్ ఎలాగో ఇది అలానే, కానీ దీనికి నిమ్మకాయతో పని లేదు. నిమ్మకాయతో పని లేదు. మీ ఇంట్లో ఎన్ని గదులైతే ఉన్నాయో అన్ని గదులు చుట్టూ తిరిగి దాన్ని లాకర్ కింద పెట్టండి. లాకర్ కింద పెట్టడం వల్ల చాలా అంటే చాలా మంచిది. అంటే ఎక్కువగా డబ్బు సమస్యలతో బాధపడే వాళ్ళు ఈ పరిహారం చేసుకోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. లాకర్ కింద పెట్టడం, లేకుంటే మీరు ఎక్కడైనా డబ్బులు దాచిపెడతారు కదా, కొంతమంది బాక్సుల్లోనో లేకుంటే ఎక్కడో డిబ్బిల్లోనో డబ్బుల్ని దాచిపెడుతుంటారు కదా. సో అలాంటి ప్రదేశంలో పెట్టడం ఇంకా మంచిదండి. ఎక్కువగా డబ్బు సమస్యలతో, అప్పుల బాధలతో బాధపడే వాళ్ళకి పరిహారం చాలా ఉపయోగపడుతుంది. దీనికి లవంగాలతో పని లేదు. కాస్త పసుపు, కాస్త కుంకుమ, తర్వాత గాజు బౌల్లో కాస్త గల్ల ఉప్పు, తర్వాత ఒక 1 రూపాయి కాయిన్, లేకుంటే 10 రూపాయి కాయిన్, లేకుంటే 5 రూపాయి కాయిన్, 2 రూపాయి అయినా ప్రాబ్లం లేదు. మీ దగ్గర ఏ కాయిన్ ఉంటే ఆ కాయిన్ అన్నమాట. అందులో వేసి ఫస్ట్ ప్రాసెస్ పరిహారం ఎలా చేసామో ఈ పరిహారం కూడా సేమ్ యాజ్ it is అలాగే చేయొచ్చు. మీ ఇంట్లో ఎన్ని గదులు అయితే ఉన్నాయో అన్ని గదుల చుట్టూ తిరిగి దేవుడు ముందు నిల్చొని నేను ఈ పరిహారం చేస్తున్నాను, ఈ పరిహారం ఖచ్చితంగా సక్సెస్ కావాలి, నాకున్న ప్రాబ్లమ్స్ నుంచి నేను బయటకు రావాలి అని కోరుకొని దాన్ని ఎవ్వరు చూడని ప్రదేశంలో పెట్టేయండి. ఎవ్వరు చూడని ప్రదేశంలో పెట్టడం వల్ల చాలా మంచిది. అలా అనేసి ఎవరు కూడా తాకకూడదు. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే, మీరు ఎవరికైనా ఈ పరిహారం గురించి చెప్పాలి అనుకుంటే ముందే చెప్పకూడదు. మీరు ఈ పరిహారం చేసిన తర్వాత దానికి రిజల్ట్ వస్తే అప్పుడు చెప్పాలి. దానికి రిజల్ట్ వచ్చిన తర్వాత నేను ఈ పరిహారం చేశాను, అందుకే ఈ ప్రాబ్లం నుంచి నేను బయటకు వచ్చాను, మీరు చెయ్యండి, మీరు కూడా బయటకు వస్తారని అప్పుడు చెప్పాలి. కానీ పరిహారం చేసిన తర్వాత రిజల్ట్ రాకుండా ముందే నేను ఈ పరిహారం చేశాను మీరు చెయ్యండి అని ఎప్పుడు చెప్పకూడదు. అలా చెప్పడం వల్ల ఆ పరిహారం సక్సెస్ అవ్వదండి. ఇది ముందే చెప్తున్నాను. ఒకవేళ మీరు బంధువులకు కానీ పక్కింట్లో వాళ్ళకి కానీ చెప్పాలి అనుకుంటే దానికి రిజల్ట్ వచ్చిన తర్వాత చెప్పండి. ఈ పరిహారం మీరు చేసుకోమని చెప్పండి, వాళ్ళు కూడా చేసుకుంటారు, వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ అవుతాయి. సో అందుకని మీరు ఈ పరిహారం చేసుకునే ముందు కానీ లేకుంటే పరిహారం చేసిన మధ్యలో కానీ ఎవరితోనూ చెప్పకూడదు. అలా అనేసి ఇంట్లో వాళ్ళతో చెప్పొచ్చు, మళ్ళీ ప్రాబ్లం లేదు. కానీ ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళకి చెప్పకూడదు ఈ పరిహారం గురించి. ఇంట్లో వాళ్ళు చెప్పకూడదు, చేసిన మీరు చెప్పకూడదు. అంటే ఈ పరిహారం ఎవరు చేయొచ్చు అనే డౌట్ మీకు రావచ్చు. మీ ఇంట్లో ఎవరైనా చేయొచ్చండి ఈ పరిహారం. మీ ఇంట్లో మీరు చేయొచ్చు, మీ అమ్మ నాన్న చేయొచ్చు, నానమ్మ తాతయ్య ఎవరుంటే వాళ్ళు చేయొచ్చు. కానీ అది మీ ఫ్యామిలీ వాళ్ళే అయ్యి ఉండాలి, బయట వాళ్ళు కాకూడదు. సో మీరు ఈ పరిహారం చేసుకోవడం వల్ల చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. మీరే కాదు, ఎవరు చేసుకున్న ఉపయోగాలు ఉంటాయి.
కాకుంటే పరిహారానికి తగిన రిజల్ట్ వచ్చిన తర్వాత చెప్పడం మంచిది, ఎవరికి ఏం చెప్పాలి అనుకున్నా. సో మా వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేసి అడుగుతున్నా, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త ఛానల్ ఇది. సో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.